హాయ్ వ్యూవర్స్, ఈ కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలు దర్శించడం భాగంగా ఈరోజు మనము శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం చిన్న హరిశ్చంద్రపురానికి వచ్చాము. ఇదే దేవాలయం. ఈ క్షేత్రంలో లక్ష లింగాలు ప్రతిష్ఠించడం.
పంచధామ క్షేత్రం అనేది మూడు సంవత్సరాల క్రితం అఘోరీలతో ప్రారంభం చేయబడింది.
ఆహా! ప్రతిష్ఠించడం అయింది.
అంటే వాళ్ళ సంకల్పంలో భాగంగా ప్రతి సంవత్సరం ఇక్కడ శివరాత్రికి అఘోరీలు వస్తుంటారు.
హ్మ్. ఆహా!
వచ్చేటప్పుడు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క లింగం ప్రతిష్ఠిస్తారనమాట.
హ్మ్. మైక్‌లో.
అందులో భాగంగా మొదటి సంవత్సరం వాయులింగాన్ని ప్రతిష్ఠించారు. అదిగో ఆ మధ్యలో ఉన్నది కదా, అదే వాయులింగం.
ఆ!
అలాగే రెండవ సంవత్సరం స్ఫటికలింగాన్ని, మూడవ సంవత్సరం జలలింగాన్ని ప్రతిష్ఠించారు.
అవును.
వచ్చే శివరాత్రి నాలుగో సంవత్సరం అవుతుంది.
అవునండి.
నాలుగో సంవత్సరం ఏ లింగం ప్రతిష్ఠిస్తారనేది అది వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఇక్కడ ఆలయ ధర్మకర్తలు ఎవరైనా ఉన్నారా? అంటే ఇక ఈ అంత ఆలయానికి.
అంటే ఇది ఒక సంస్థ అండి, పంచధామ క్షేత్ర అభివృద్ధి సేవా సంస్థ అని ట్రస్ట్.
ఆహా!
ఆ ట్రస్ట్ ఆధ్వర్యం అభివృద్ధి సేవా సంస్థ అని ఆ సంస్థ.
పంచధామ క్షేత్ర సేవా అభివృద్ధి. ఓకే. ఇప్పుడు దానికి అయి దీనికి నిర్వహణ ఖర్చంతా ఈ సేవా సమితి ద్వారానే అవుతుందా?
అవునండి, వచ్చిన భక్తులు విరాళాలు అంటే ఇక్కడ విరాళాలు అడగడం కానీ గ్రామ గ్రామాలు తిరిగి డొనేషన్స్ అడగడం అన్నది ఏమీ ఉండదు అనమాట.
వచ్చిన భక్తుల విరాళాలు. హ్మ్. హ్మ్.
అఘోరీ ధర్మంలో భాగంగా భక్తులు ఎవరైనా వాళ్ళ సమస్య నెరవేరి వాళ్ళు ఏదైనా డొనేషన్ ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది.
ఏమి లేదు. స్వచ్ఛందంగా ఇస్తే. ఇప్పుడు మనకొచ్చే ఈ భక్తులు ఎవరైనా మనం ఇక్కడ లింగాలను ప్రతిష్ఠిస్తాము అని అంటే అవకాశం ఉంటుందా?
తప్పకుండా ఇవన్నీ భక్తులు ప్రతిష్ఠించినవే.
భక్తులు ప్రతి
ఆ ఇప్పటి వరకు తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు లింగాలు ప్రతిష్ఠ అయ్యి ఇలాగ లక్ష అయ్యే వరకు భక్తులు ఎవరైనా ప్రతిష్ఠించుకోవచ్చు.
ఆహా! ఆహా! ఇప్పుడు మనం ఈ లింగాన్ని ఏదైతే ప్రతిష్ఠిస్తామంటామో వాళ్ళకి ఏమైనా కొన్ని నియమాలు గాని ఆహ్, లేదు అనేసి అంటే
ఉమ్. అంటే శివలింగం ఇంట్లో అయితే ప్రతిష్ఠించడానికి కొన్ని నియమాలు ఉంటాయి.
ఆ!
కానీ ఇక్కడ మనం క్షేత్ర ప్రాంగణంలో ప్రతిష్ఠిస్తున్నాం కనుక దాని ఆలన పాలన చూసుకునే భాగ్యం మాదే, అంటే బాధ్యత మాదే.
అవునండి. అవును. ఇప్పుడు మనం ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించటానికి ఏమైనా మీకు అమౌంట్‌ని కట్టాలా?
కానీ
అంటే మనం ఇక్కడ హ్మ్.
శివలింగం అంటే ఒకవేళ మీరు శివలింగం తీసుకొని వచ్చిన యెడల మాకు ఏ రకమైన రుసుం చెల్లించాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
ఒకవేళ మీకు తీసుకురావడం సాధ్యం కాకపోతే మా దగ్గర కొన్ని రకాల శివలింగాలు అందుబాటులో ఉంటాయి.
ఆ!
సో అవి మేమేంటంటే మీకు చూపిస్తాం, ఈ రకమైన లింగం ఇది ఉంది, ఇలా ఉందని.
అవును.
ఒకవేళ మీరు కానీ లింగం తీసుకొని వచ్చిన యెడల మీకు ఎటువంటి రుసుం చెల్లించాల్సిన అవసరం లేదు. పూర్తి బాధ్యత మాదే, ప్రతిష్ఠ చేపించి ప్లేస్ అరేంజ్ చేసి ఇస్తాం.
హ్మ్. ఇక్కడికి దూరం దూరం నుండి వస్తుంటారా? అంటే ఏమైనా అదర్ కంట్రీస్ వాళ్ళు?
అవునండి, ఇక్కడికి మనకి ఇప్పుడు ఈ రీసెంట్ గా మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలైన ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తుంటారు.
హ్మ్.
ఎక్కువగా వచ్చే భక్తులు స్ఫటికలింగ దర్శనార్థం వస్తుంటారు.
స్ఫటికలింగం ఎక్కడ ఉంది స్వామి?
స్ఫటికలింగం అది స్ట్రాంగ్ రూమ్ లో ఉంటది.
ఆ! ఎవరు?
దానికి కొంత సమయ పాలన అంటే కొన్ని పర్టికులర్ సమయాలు నియమాలు ఉంటాయి.
నియమాలు కొన్ని ఉంటాయి.
ఆ సమయంలో
అది ఇప్పుడు మనం స్ఫటికలింగ దర్శనం అనేది చేసుకోవటానికి
అది ఒక కార్తీక మాసం శివరాత్రి నెలలోనే అందుబాటు. శివరాత్రి మూడు రోజులు, కార్తీక నెలంతా అందుబాటులో ఉంటుంది భక్తుల దర్శనార్థం.
ఆ! ఆ! ఇక్కడ మనకి సోమవారము ఇలాగ ఉంటుంది. అంటే పర్టిక్యులర్‌గా డే ఏమి ఉండదు.
ఇక్కడ ఇక్కడ సోమవారం అలా ఏముండదు, ప్రతి రోజు భక్తులు వస్తూనే ఉంటారు.
వస్తూనే ఉంటారు.
దానికి వారంతో పని. అయితే సోమవారాలు శనివారాల్లో భక్తులు ఎక్కువగా ఉంటారు.
ఆహా!
చూడండి, ఇక్కడ వాయులింగం ప్రతిష్ఠించబడింది. ఎక్కడి నుంచి వచ్చారో ఎప్పుడు తెలిసింది మేడం మీకు ఇక్కడ ప్రతిష్ఠించబడి జరిగింది అని?
తిలార్ నుంచి వచ్చాం మేము. ఇక్కడ స్ఫటికలింగాలు, జలలింగము, నెక్స్ట్ పంచధామ క్షేత్రం అని వచ్చాం దర్శించడానికి.
ఇక్కడ నుంచి మీకు ఎంత దూరం ఉంటుంది?
మీరు జస్ట్ వీడియోస్ ఏమైనా క్యాప్చర్ చేసుకుంటే
మాకు
ఒక ట్వంటీ ఉన్నదా?
చేసుకోండి, తర్వాత నేను భక్తులు
నాలుగు కిలోమీటర్లు, four four
four five kilometres ఉంటుంది.
దుర్గాదేవి, నరసింహ, బ్రహ్మ. ఇది వచ్చి ఈ శివుడు వచ్చి వంద లింగాలు ఉంటాయి ఇక్కడ. వంద లింగాలు ఇవన్నీ ప్రతిష్ఠించారు ఇక్కడ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మళ్ళీ కొత్త పుణ్యక్షేత్రంతో మళ్ళీ మీ ముందు ఉంటాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.